మహోన్నతుడైన దేవునికి నిత్యము మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. దిన వాక్య ధ్యానం కొరకు మార్కు శుభవార్త 11వ అధ్యాయాన్ని ధ్యానం చేద్దాం. మనము మన కొరకు ఎప్పుడూ చాలా వాటిని ఆలోచన చేస్తూ ఉంటాం. మన కొరకు చాలా వాటిని సిద్ధపరచుకుంటూ ఉంటాం. రాబోయే దినాల్లో క్షేమంగా ఉండాలని మరికొన్ని వాటిని అమర్చుకుని ఉంటాం. ఇలాగున తన కొరకు, తన కుటుంబం కొరకు సిద్ధపరచుకున్న వారిని మనము చూస్తాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు తన కొరకు, పరిచర్య కొరకు రాబోతున్న దినాలలో ఏదైతే సంభవించబోతుందో వాటి కొరకు ఆయన కూడా కొన్నిటిని సంసిద్ధపరచుచూ ఉన్నాడు. అది బహుశా కొంతమందికి అర్థం కాదు, కానీ ఆయన సిద్ధపరుస్తున్న విధానం అంతా కూడా ఆశ్చర్యంగా ఉంటది. యేసు ప్రభు వారు బేతనియా నుండి యెరూషలేముకు వెళ్తున్నారు శిష్యులతో కలిసి. ఒలివ కొండ దగ్గర ఉన్న బెత్సబే, బేతనియా అనే ఒక గ్రామాలు అక్కడికి నడుచుకుంటూ వచ్చినప్పుడు ప్రభువారు శిష్యుల్లో ఇద్దరిని పిలిచి వాళ్ళతో అంటున్నారు, మన ఎదుటున్నటువంటి గ్రామానికి వెళ్ళండి, అందులో ప్రవేశించండి అన్నారు. మరొక భక్తులు ఏం రాశారనంటే, మీరు వెళ్తున్నప్పుడు ఊరు ఎంట్రన్స్లో ఒక వ్యక్తి కుండ పట్టుకొని నీళ్లతో వెళ్ళడం చూస్తారు, మీరు అతన్ని వెంబడించండి అన్నారు. అతను ఏ ఇంటికైతే ప్రవేశిస్తాడో ఆ ఇంటికి వెళ్ళండి, అక్కడ కట్టబడి ఉన్నటువంటి గాడిద పిల్ల ఉంటది, వాటిని విప్పి తోలుకుని రండి అని చెప్పారు. ఇక్కడ అంత వివరం లేదు, కానీ కొద్దిపాటి విషయాలు ఉన్నాయి. ఆయన ఏం చెప్తున్నారంటే, మీరు ఆ గ్రామానికి వెళ్ళి అక్కడ గాడిద పిల్ల ఉంటాయి, మీరు వాటిని విప్పి తీసుకురండి. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని అభ్యంతరపరిచి ఏంటి వీటిని ఇప్పుతున్నారంటే అవి ప్రభువుకి కావాలి అని చెప్పండి అన్నారు. ఆశ్చర్యం ఏంటి అని అంటే, వారి కొరకు వాహనాలుగా ఉపయోగించుకొనుట కొరకు ఆ ఇంటి వారు కొనుక్కున్నారు. కానీ ప్రభువారు అక్కడ ఆయనకు వాహనాలు కానీ ఆయనకు అవసరమైనటువంటి జయధ్వనుల కొరకై వాటిని సిద్ధపరిచారు. ఆయన ఆలోచనలు గొప్పవి. వాస్తవానికి ఒక గాడిదను కొనాలి అని అంటే ఖచ్చితంగా గాడిద మీదకి ఎక్కి కూర్చొని దాని యొక్క నడక విధానం ఎలాగుందో, బరువు విధానం ఎలాగుందో చెక్ చేసుకుని కొంటారు. కానీ ఈ గాడిదను కానీ గాడిద పిల్లను కానీ కనీసం ఎక్కి కూర్చోలేదట. అందుకే ఏ మనుషుడును ఎన్నడును కూర్చోలేదు అని యేసుప్రభు వారు తన కొరకు సిద్ధపరచుకునే వాటిని ఒక మోస్ట్ స్పెషల్ ఉంటాయనికి. ఎందుకు అంటే మరియమ్మ ఎన్నడూ కనని గర్భం, అప్పటికి సంతానం కలగలేదు. ఎన్నడూ కనని గర్భంలో యేసు ప్రభు వారు బయటకు వచ్చారు. ఏ మనుషుడు ఎక్కని గాడిద మీదకు యేసు ప్రభు ఎక్కి కూర్చోవడానికి సిద్ధపరచబడ్డారు. ఏ మనుషుడు పెట్టబడినటువంటి అరిమతయియ యోసేపు యొక్క సమాధిలో యేసు ప్రభు దేహము ఉంచబడడం జరిగింది. ఆయన జీవితం అంత స్పెషలే. కానీ మన విషయానికి వచ్చేటప్పటికి అపవాదికి నిలయం అయిపోయిన మన హృదయంలో ఆయన ఉండాలనుకునేది. ఇది ఆయన గొప్పతనం. ఎవరు ఎన్నడూ ఉండకూడదు అనేది ఆయన ఉద్దేశం అయితే, ఆల్రెడీ మనం ఒకరికి స్వాధీనం అయిపోయిన తర్వాత ఆయన వెల చెల్లించి రక్తాన్ని ఖర్చి ఆ స్థానాన్ని ఆయన తీసుకోవాలనుకున్నాడు. అది ఆయనకున్న ఔన్నత్యం. అంత గొప్ప ప్రేమ మన మీద ఆయన చూపించారు. ఆయన గాడిదను గాడిద పిల్లను ఆయన దగ్గరికి వచ్చినప్పుడు దాని మీద బట్టలు పరిచారట. ఆయన అక్కడ కూర్చున్నారు. యెరూషలేముకి వెళ్ళారు. యెరూషలేముకి ఎంటర్ అవ్వగానే అక్కడ ఉన్న జనాలు, చిన్నలైతేనేమి పెద్దలైతేనేమి, ఆయనకి ఎంతో ఘనస్వాగతం పలుకుతూ, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక, ఓసన్నా ఓసన్నా, సర్వోన్నతమైన స్థలములలో ఆయనకు మహిమ అని కేకలు వేయడం ప్రారంభించారు. ఆ తర్వాత ఆయన యెరూషలేములో ఉన్న దేవాలయానికి వచ్చారు. మొత్తం అంతా చూసుకున్నారు. ఎందుకంటే అది కట్టబడినది, ఇది తండ్రి ఆలయము అని ఆయనకు తెలుసు. అందుకనే అదంతా చూసి అక్కడ మాట్లాడుతున్నాడు. శాస్త్రులు, ప్రధాన యాజకులు కొన్ని ఆలోచనల చేత నింపబడి ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడడానికి ఆయన అక్కడ సంసిద్ధం అవుతున్నాడు. ఆ తర్వాత మరలా బేతనియకు ఆ రాత్రి వెళ్ళిపోయారు. మరలా ఉదయం బయలుదేరి యెరూషలేముకి వెళ్ళారు. వెళుతున్నటువంటి దారిలో ప్రభువారికి ఆకలేసిందట. దూరం నుండి అంజూరపు చెట్టు చూస్తే చాలా ఆకులు ఉన్నాయి. ఆహా, ఆకులు ఉన్నాయంటే కాయలు కాసి ఉంటాయి అనుకున్నారు. ఆయనకి తెలీదా అనే ప్రశ్న కంటే మనకు కొన్ని పాఠాలు నేర్పించటానికి ఈ మాటలు రాయబడ్డాయి అనేది వాస్తవం. అక్కడికి వెళ్ళి చూస్తే ఒక కాయ లేదట. అది వాస్తవానికి అంజూరపు పళ్ళు కాసే కాలము కాదు, కానీ ఆకులు ఉండకూడదు. దానికి ఉన్న గుణం ఏంటంటే ఆకులుంటే కాయలుంటాయి అనేది వాస్తవం. కానీ కాయలు కనిపించలేదు, ఆకులున్నాయి. వెంటనే ప్రభు ఏం చేశాడంటే, ఇక ఎన్నడూ కాపు కాయకుందువు అని దాన్ని శపించేశాడు. ఆత్మీయంగా మనం కూడా ప్రభు కొరకు ప్రయోజనకరమైన వారిగా ఉండకపోతే, ఆయన గనుక మనల్ని శపిస్తే మన బ్రతికి ఎందుకు పనికిరానిది అయిపోతుంది. ఇంతకాలమై ప్రభుని తెలుసుకుని సంవత్సరాల తరబడి ఆయన బిడ్డగా ముద్రీకరించబడి సంఘములో సమాజంలో ప్రకటన చేయబడుతూ ఉన్నావు. కానీ ప్రభు కోసం ఏమైనా పని చేయగలిగేవా? ఆత్మ సంబంధంగా నీ హృదయాన్ని పరిశుద్ధతలోనికి నడిపించుకున్నావా? కొద్దిమంది అగ్నిలోంచి లాగబడిన వారై ఉండేటట్లుగా అసలు నీ వంతు సేవ పరిచర్య ఆత్మల సంపాదన కొరకైన ఆరాటం ఏమన్నా కలిగి ఉన్నావా? ఎప్పుడు నీ పని, నీ వ్యవహారం, నీ ఉద్యోగం, నీ చదువు, నీ తెలివితేటలు, నీ కుటుంబం అనే ఆలోచన చేతే ఉన్నావు తప్ప అసలు ప్రభుకి ఇష్టమైనటువంటి ఈ ఘనమైన పరిచర్య చేయటానికి ఇష్టపడుతున్నావా? ఆయనకు ఆయన పని చేసేవాళ్ళంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం ఆయనకి. ఆ తర్వాత యెరూషలేములోకి అడుగుపెట్టారు. అక్కడ చాలా గందరగోళం జరుగుతుంది. మందిరంలో వ్యాపారం చేసేస్తున్నారు. మందిరాన్ని, దేవుని ఇంటిని దొంగల గృహంగా మార్చేశారు, వ్యాపార నిలయంగా మార్చేశారు. వెంటనే వాళ్ళందరినీ కూడా గద్దించి కొట్టి అక్కడ దాన్ని శుభ్రం చేసి, ఇది నా తండ్రి మందిరం, ఇది సమస్త జనులకు ప్రార్థనా మందిరం అని మీకు తెలీదా? ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పగానే అక్కడ వ్యాపారం చేసేటువంటి వారు అందరూ ఎవరంటే శాస్త్రులు, ప్రధాన యాజకులు అక్కడ వ్యాపారాలు చేస్తున్నారు. వాళ్ళకి ఆయన బోధన బట్టి చాలా ఆశ్చర్యపడి భయపడిపోయి ఆయనకి ఈయన చంపేపోతే మనకు అడ్డైపోతాడని నిర్ణయించుకున్నారు. ఈ రోజున దేవుని కొరకు నిలబడాలి అని అంటే చచ్చిపోవడానికి రెడీ అవ్వాలి అని అర్థం. ఈ లోకంలో గనుక దేవుని కొరకు నిలబడి రోషంగా మాట్లాడితే ఖచ్చితంగా నువ్వు త్వరగా చనిపోతావు. చనిపోవడం కాదు, చంపేస్తారు. ఇది వాస్తవం. లేనిపోని అబద్ధాలు కూడా కల్పిస్తారు వారి కొరకు. మనం ఎంతో మంది దైవజనులు అలాగ అయిపోవడం చూశాం. ప్రవీణ్ పగడాల గారు, ఆయన ఎక్కడి నుంచి, హైదరాబాద్ నుంచి రాజమండ్రి వస్తుంటే బైక్ మీద దారిలోని కొట్టి హింసించి ఘోరంగా చేసేసి ఆయన్ని చంపేసి ఆయన మీద బండి పడిచేసి ఆ బండి మీద నడిపోయింది అన్నారు. ఇక దాన్ని ఎలా నమ్మాలో అర్థం కాకుండా ఆయన స్పెడ్స్, ఆయన మాస్క్ భద్రంగా ఒక దగ్గర పెట్టారు. చల్లా చెదిరైపోవలసింది అంత భద్రంగా ఎలా పెడతారు? ఆయన ఇక్కడ కళ్ళజోడు పెట్టుకుని అక్కడ మాస్క్ పెట్టుకుని నేనే చచ్చిపోయానని చచ్చిపోవడానికి ముందు అన్ని అక్కడ పెట్టుకుని బండి ఆయన మీద వేసేసుకొని చచ్చిపోయాడా? చంపేశారు. ఆయన కొరకు నిలబడతానంటే అంతే. అమెరికాలో ఒక యవన సువార్థికుడు మార్కు, ఆయన్ని షూట్ చేసి పడేశాడు ఒకడు. ఆయన ఏం చేశాడు? వ్యభిచారం చేయకూడదు, పురుష సంయోగం కరెక్ట్ కాదు, మీరు చాలా అక్రమమైనటువంటి దారిలో వెళ్ళిపోతున్నారు, దేవునికి విరుద్ధమైన బ్రతుకు బ్రతుకుతున్నారు అని ప్రకటించడం ప్రారంభించారు. ప్రజలకు క్షేమం కొరకు ప్రభు యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించడం మొదలుపెట్టారు. అనేక మంది మార్పులోనికి వచ్చేసారట బోధలు విని. అమెరికా కదిలించబడుతుంది అద్భుతమైన రీతిలో. అంతే, ఆయన చంపేశారు. నువ్వు యథార్థంగా బతుకుతున్నావా సత్తావు గ్యారంటీ అని ఇదే రుజువులు. ఇంకా అనేక మంది, ఇంకా అనేక మంది.
ఒరిస్సా రాష్ట్రంలో దైవజనులు సువార్త ప్రకటించి వ్యాన్లో ఉంటే ఇద్దరు కొడుకులతో పాటు కాల్చేశారు ఆ వ్యాన్ని. ఎంత ఘోరం! ఇంకా మనకు తెలియని వారు ఎంతెంతో మంది దేవుని కొరకు చంపబడుతున్నారు. చేసేది మంచే కదా, అర్థం అవట్లేదు. ఆ మంచే వద్దు, ఆ మంచి చేయకూడదు. యేసు ప్రభు వారినట చంపాలనుకున్నారు. ఎందుకు చంపాలనుకున్నారు? మందిరాన్ని పాడు చేస్తున్నారు, వ్యాపారానికి నిలయంగా మార్చేశారు కనుక ఈ పని కరెక్ట్ కాదు, మందిరంలో ఇలాంటి పని చేస్తారా అన్నారట. అయితే చంపేద్దాం, మన వ్యాపారానికి దెబ్బ అయిపోతుంది ఈయన బోధ. ఏమి దుర్మార్గం! నీతి కొరకు మనం ఏమైనా పర్వాలేదు, ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలా. ఆ రోజు సాయంత్రం అయింది, ఆయన మరలా బేతనియకు వెళ్ళారు. మరలా మరుసటి రోజు ఆయన బయలుదేరి వస్తుండగా మార్గమధ్యలో అంజూరపు చెట్టును చూచిన పేతురు అంటారు, అయ్యా, నిన్నటి దినాన్న నువ్వు శపించేవే అంజూరపు చెట్టు, ఇక ఎన్నడూ కాపు కాయకుండా ఉండాలని అది ఎండిపోయిందయ్యా. మరొక చోట ఏముంటుందనంటే వేళ్లతో సహా ఎండిపోయింది అని. ఎండిపోవడం అంటే ఒక చెట్టును నరికితే కనీసం వారం రోజులు ఎండితేనే కానీ ఆకులు రాలవు. నరికిన తర్వాత ఆ తర్వాత ఒక 15 రోజులు 20 రోజులు గడిస్తే కానీ అది ఎండుతుంది అనేది అర్థం కాదు. అలాంటిది ముందు రోజు ఆయన శపిస్తే మరుసటి రోజుకి అది ఎండిపోయింది ఏళ్ళతో సహా అని అంటే, వాస్తవానికి మరొక భక్తుడు అంటారు వెంటనే అని చెప్తాడు ఆయన. వెంటనేనట ఆయన నోటంట వచ్చిన మాటను వెంటనే ఆ చెట్టు రిసీవ్ చేసుకుంది, దానికదే ఆత్మహత్య చేసుకుంది మన భాషలో చెప్పాలంటే. ఛీ, దేవుని ఆకలిని తీర్చలేకపోయాను, సృష్టికర్త అయిన దేవుడే వచ్చి నాకు ఒక పండు ఆకలికి నువ్వు ఇవ్వలేకపోయావు అని నన్ను అన్నాడు అని బాధపడి అది ఆత్మహత్య చేసేసుకుంది. ఇంకా దాన్ని బతికేందుకు అని. ఈ సృష్టి అంతా కూడా ప్రభుదే అయ్యుండి ఆయనకు ఆకలి తీర్చలేకపోతే ఎందుకు?
మన ఇంటి నిండా బంగారం ఉండొచ్చు, కానీ గుప్పుడు మెతుకులు తినడానికి లేకపోతే ఎందుకు? చాలా పొలాలు ఉండొచ్చు, మనకు తినడానికి ఆహారం లేకపోతే ఎందుకు? సుఖమేమి లేదు. ఆస్తి ఉండి అక్కడికి రాకపోతే వేస్టే. అలాగే సృష్టి అంతా ఆయన చేసి ఉండగా ఆయన కావాలనుకున్నప్పుడు ఒక పండు లేకపోతే ఆ చెట్టు వేస్టే కదా. ఈరోజు ఇంత బ్రతుకు బ్రతుకుతున్న నీవు క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా ప్రభు కోసం ఒక ఫలము ఫలించకపోతే ఎందుకు నీ బ్రతుకు వేస్ట్ కాదు? పరిశుద్ధంగా బ్రతకపోతే నీ బ్రతుకు వేస్ట్ కాదు. 10 మందిలోనూ ఈయన దేవుని బిడ్డ, ఈవిడ దేవుని బిడ్డ అని మంచిగా చెప్పకపోతే నీ బ్రతుకు వేస్ట్ కాదు. నువ్వు బ్రతుకుతున్నావని నీ బ్రతుకుకి ఏమి ప్రయోజనం? ఏం ప్రయోజనం? ఆయన కొరకు సాక్షిగా జీవించడానికి బదులుగా ఆయనకి విరోధమైన బ్రతుకు బ్రతుకుతుంటే ఏం ప్రయోజనం? ఆయన కొరకు పనికి రాని నువ్వు ఉంటేనేమి, ఓడితేనేమి? ఆయన కొరకు ఉపయోగపడలేని నీ బ్రతుకు ఉండడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉన్నదా? నీ కోసం ప్రాణం పెట్టి, నీ కోసం రక్తాన్ని గార్చి, నీ కోసం పరలోకాన్ని సిద్ధం చేస్తున్న దేవుని కొరకు అసలు ఏమైనా పని చేసేవా నువ్వు? తల్లిదండ్రులు మనం కని పెంచి పెద్ద చేసిన తర్వాత వాళ్ళు చూస్తారా నా పిల్లలు ఎదిగిపోయారులే అని ఆనందించే సమయం వచ్చినప్పుడు ఆ తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలోనో లేకపోతే అనాథలుగాని విడిచిపెట్టి ఎవరికి స్వార్థానికి వాళ్ళు పిల్లలు చూసుకుంటే ఆ తల్లి ఆ తండ్రి వాస్తవానికి ఈ మాటలు అనుకుంటారు, ఆ పురిట్లోనే ఈ పనికి మాలోడు పనికి మాలది చచ్చిపోయి ఉంటే బాగుండు. ఈరోజు గుప్పుడు మెతుకులు పెట్టడానికి లేదు, గొంతులో కొన్ని నీళ్లు వేసే దిక్కు లేదు మాకు. ఎంతో చదివించాం, ఎంతో పెంచాం, ఒక పొజిషన్కి వచ్చేటట్లు ప్రయత్నం చేశాం, కానీ ఈ రోజున మమ్మల్ని పట్టించుకోలేదని ఆ తల్లిదండ్రులు బాధపడతారే. ఆ పుట్టినప్పుడే గొంతులో వడ్ల గింజ వేసేస్తే గొంతుకి అడ్డం పడిపోయి చచ్చిపోను, మేము అలా చేయలేకపోయామే అని బాధపడతారు చూడు. అలాంటి వారు ఎవరైనా ఉంటే తల్లి తండ్రిని చూడలేని వారు వాళ్ళ బ్రతుకు వేస్ట్, వేస్ట్ అంతే. నిన్ను కని అల్లారు ముద్దుగా పెంచి అపురూపంగా చూసుకుని ఇంత పరిస్థితి నీకు ఇస్తే తల్లి బరువు అయిపోయి తండ్రి బరువు అయిపోయినా నీకు వాళ్ళ బరువు అయిపోయారా? ఒక్కొక్క బుద్ధిహీనురాలు ఉంటది, అత్తగారిని సరిగా ప్రేమించలేకపోతుంది. వాళ్ళ అమ్మంటే ఓ తెగేకబడిపోతుంటది, అత్తగారంటే ఇదేదో కాని మనిషి అని చూస్తూ ఉంటది. అత్తగారంటే ఎవరు? నీ భర్తకు తల్లి. నీ భర్తలో నువ్వు సగం అయితే నీకు సగం తల్లి కాదా? అందుకని పేర్లు కూడా భలే పెట్టారండి, అమ్మ అత్త అని. అంటే సగం.
అమ్మలో సగం అత్తలో సగం కలిసి ఉన్నది అమ్మన్న అత్తగారైనా. ఆ సగం సగం నువ్వు ప్రేమిస్తే సగం ప్రేమించిన వాళ్ళు బతికేస్తారు. అసలు ప్రేమించడమే కాదు కదా, పట్టించుకోవడం లేకపోతే నువ్వెందుకు వేస్ట్ కదూ. ప్రభు ఆకలి తీర్చలేని చెట్టు ఎండిపోయింది. మరి నువ్వు తల్లిదండ్రులను చూడలేకపోతే నువ్వు బతుకుండడం వల్ల ఏమి ఉపయోగం? ప్రభు కోసం బ్రతకకపోతే అసలు ఇంత బ్రతుకు బ్రతికి ఇంత సంపాదించి ఇంత జీవితం వెలగబెడుతుంటే ఎందుకు ప్రయోజనం? నేనైతే అలాగనుకుంటున్నా, నా ప్రభు కొరకు పనిచేయలేని, నా ప్రభు కొరకు పనికిరాని ఈ బ్రతుకు ఎందుకు అని ప్రతిరోజు ఆయన కొరకు ఏదో చిన్నదైనా ఆయన పని చేయాలంతే. ఆయన కొరకు ఒక రూపాయన్న ఖర్చు పెట్టాలి, ఒక మాట అన్నా ప్రకటించాలి. ఒక విధంగా ఆయన ఈ రోజు నా గురించి ఆలోచన చేస్తే ఈ రోజు నా బిడ్డ నా కొరకు ఏదో పని చేసాడు అని ఒక ఆత్మనైనా బలపరిచాడని సంతోషించాలి. అది నా జీవిత ధ్యేయం. మరి నీ పరిస్థితి అంటే? ఆ తర్వాత యేసు ప్రభు వారు అంటారు, మీరు ప్రార్థన చేసేటప్పుడు ఎదుటి వాళ్ళని ఒకవేళ కోపం కనుక ఉండుంటే వారిని క్షమించండి. పరలోక తండ్రి మీ పాపాలు క్షమించేటట్లుగా మీరు క్షమించండి. కొంతమంది క్షమించరు, ఇక జీవితకాలం క్షమించరు. నీ జీవితంలో ఎంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థన వృధా. శత్రువుల్ని ప్రేమించమని చెప్పిన ప్రభు మాటను మరిచి నీ అనుకున్న వారిని కూడా ప్రేమించలేని మనసు నీకుండుంటే, వారిని క్షమించకుండా ఉండుంటే ఏమాత్రం ప్రయోజనం లేదు. క్షమించడం అంటే ప్రభు మనల్ని క్షమించాడే, మరలా మన పాపములు జ్ఞాపకం చేసుకోకుండా ఒకటే మనసుతో మనం చూస్తున్నాడే అది. భార్యాభర్తలు మళ్ళీ గొడవాడుకొని కలిసిపోతే ఎంత అన్యోన్యంగా ఉంటారు. అది ఇతరులతో మరలా మనం కలిసిపోవడం అంటే అంత ఆ ప్రేమ ఆప్యాయతలు యథార్థంగా ఉండాలి. లేకపోతే నువ్వు క్షమించలేనట్టే. క్షమించకపోతే నీ బ్రతుకులో ఎప్పుడూ ఆయన నీ ప్రార్థన వినడు. 100% వినడు. ఆయన వాక్యానికి విరుద్ధంగా బ్రతికితే అసలు ఆయన ఒప్పుకోడు. ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలు యేసుప్రభు వారిని ప్రశ్న అడుగుతున్నారు, నువ్వు ఇన్ని అద్భుతాలు చేసేస్తున్నావే, ఏం అధికారం నీది, ఎవరిచ్చారు నీకు అంటే ప్రభు అంటాడు, మిమ్మల్ని కూడా ఒక ప్రశ్న ఇస్తాను. బాప్తిస్మిచ్చే యోహానుకి కలిగిన ఆ అధికారం పరలోకం నుంచి కలిగిందా, మనుషుల నుంచి కలిగిందా అన్నాడు. వాళ్ళకి అర్థమైపోయింది, మన పని అయిపోయిందిరా బాబు. ఒకవేళ పరలోకం నుంచి కలిగింది అయితే మరి ఆయన ఎందుకు చంపించారు అంటాడు. ఒకవేళ మనుషుల వల్ల కలిగిందంటే ఆయన ప్రవక్తను అందరూ చెప్తుంటే మీకు ఏం అర్థం అవ్వలేదు అంటాడు. ఎందుకు వచ్చిన బాధ మాకు తెలియదని చెప్పేద్దాం అన్నారు అనుకున్నారు. మాకు తెలియదండి అన్నారు. ప్రభు అంటాడు, నాకు తెలుసు కానీ ఈ అధికారం ఎక్కడి నుంచి వచ్చిందో మీకు చెప్పనన్నాడు అంతే.
యేసు ప్రభుని ఏదో విధంగా చిక్కుపరచాలని ఆలోచనే తప్ప మరొక మంచి ఆలోచన వాళ్ళకి లేదు. నువ్వు కూడా కొంతమంది సేవకుల్ని లేనిపోని పనికి మళ్ళీ ప్రశ్నలు వేసి మాట్లాడుతూ ఉంటావు, పనికి మళ్ళీ ఆలోచనలు కూడా చేస్తూ ఉంటావు. దేవుని చేత ఎన్నుకోబడిన వారు దైవజనులు. వారికి విధేయత చూపించి దైవ మార్గంలో వెళ్ళు. వారు చెప్పిన వారు నడిచిన విధానం ఆత్మీయమైనదని గమనించి సాగు, ఒక ధన్యత పొందుకుంటావు. వ్యతిరేకంగా బ్రతికితే నీకేమీ ప్రయోజనం లేదు, నీకు క్షేమము కూడా కాదు. కనుక వాక్యానుసారంగా బ్రతకండి, ప్రభువు మెచ్చుకునేవారుగా ఉండండి, భక్తి చేయండి, ప్రార్థనలో ఎదగండి, విశ్వాసాన్ని కాపాడుకోండి, నీతివంతమైన జీవితాన్ని జీవించండి, క్రీస్తు ప్రేమను కలిగి ఉండండి. నీ బ్రతుకు ప్రభు కోసం కాకపోతే నీ కోసం బ్రతకడం వల్ల ఏమీ ప్రయోజనము లేదు. నువ్వు ఆయన కొరకు కనుక బ్రతకగలిగితే నీ కొరకు ఆయన నిలబడతాడు, అనేక మందిలో ఆయన నిన్ను నిలబెడతాడు. అది నీ జీవితానికి గొప్ప ధన్యత. అట్టి ధన్యత అందరూ పొందుకోవాలని ప్రభు పేరట తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమేన్.